తెలంగాణలో పిరాయింపు ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రాష్ట్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అరవై మందిని చేర్చుకుని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందన్నారు ఆ పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ వేసి ప్రభుత్వం కూలిపోతుందని పగటికల్ కంటోందని ఎద్దేవా చేశారు నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్ళి కొంతమంది సాధనసభ్యుల్ని అనర్హత వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారము అయిపోయింది వాళ్ళ పదవులు రద్దవుతున్నాయి ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కళ్ళలు కన్నటువంటి వాళ్ళు వంద ఎలుకలు తిన్నా పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు అరవై మంది వరకు ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను జెడిపి చైర్మన్లను అనేక వందల జెపిటీసీలను ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసినటువంటి వాళ్ళు ఏకంగా పార్టీలకు పార్టీలను మేము శాసనసభలు సాధన మండలి విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంకా బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం లచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వారి శార సభ్యత్వం రద్దు చేపిస్తామని వాళ్ళ రద్దు రద్దయిపోయినా ఉప ఎన్నికలకే మీ సిద్ధమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు మేము మొదటి చేతున్న మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకుపోతామని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా శాసనసభ్యులకు సంబంధించినట్టు ఇప్పుడే వార్తలు వింటున్నాయి మూడు మాసాల్లో స్పీకర్ గారు ఈ అంశాన్ని తేల్చండి అని చెప్పని తీర్పు వచ్చినట్టు వాళ్ళేమో ఈ శాసనసభ్యుల రద్దు చేయమని మేము వెళ్లినా రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రచారం చేశారు సుప్రీంకోర్టు ఈరోజు ఏం అభిప్రాయపడ్డది ఇది స్పీకర్ గారి పరిధిలో ఉంటది మూడు మాసాల్లో తేల్చుమని చెప్పాలి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు మా సూచన సలహా సజెషన్ ఏదైతే ఉందో తీర్పు మా సహనసభకు సంబంధించిన స్పీకర్ గద్దం ప్రసాద్ కుమార్ గారు నిర్ణయం తీసుకుంటారు చెప్పండి భావన వ్యక్తం చేస్తుంది ఇంకా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఆ రోజు స్పీకర్ గారికి విశేష అధికారులు అని చెప్పని మీరు ఏదైతే అరవై మందిని తీసుకున్నప్పుడు నిర్ణయం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా స్పీకర్ గారి విచక్షణ అధికారానికి స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేద్దామంటే ఈరోజు నానా రకాలుగా యాగి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏమంటున్నా మళ్ళీ ఎక్కడికి వచ్చింది బాల్ స్పీకర్ కానీ అధికారాను ప్రకారమే జరగాలని చెప్పని సుప్రీం సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడ్డది కాబట్టి ఈరోజు మీ మొదటి నుంచి చెప్పింది నిజమైందనే మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తా ఈరోజు ఈర్ష్యాభావంతో ఇక్కడ కేటీఆర్ కానీ అది హరీష్ రావు కానీ అది కవిత గారు కానీ రకరకాల యాగి రోజు ఏ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది కూలిపోతుంది కాలిపోతుంది ఇంకెక్కడికి ప్రభుత్వం అన్నారు పంతొమ్మిది మాసాలింది ఇరవై మాసాలకు అడుగు పెడుతుంది ఐక్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ ప్రభుత్వం రవీంద్రెడ్డి గారి నాయకత్వం ముందుకుపోతుంటే ఈరోజు కావాలని చేసే దుష్ప్రచన తప్ప మరొకటి కాదనే మాట ఆట తల్లు కార్టిసిపెట్స్ ప్రయాణం మొదలుపెట్టిన రోజు కేటీఆర్ గారు మహిళా తల్లి అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆ మాటను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి కానీ రెండు వందల కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు పూర్తి కాబట్టి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి తరఫున ఆర్టీసీ చెల్లించింది ఇప్పుడేమంటావు కేటీఆర్ ఏంటో ఇప్పుడు మహిళా తలలో క్షోభం చెప్పారు ఇంత చక్కటి పేదలు దానికి తేడా ఓ ఓభై బీజేపీ మా మౌడీ ఫోటో పెట్టాలని చెప్పి డీల్ పోయి మాట్లాడుతున్నారు మాకు కూడా ప్రధానమంత్రి మోడీ గారింటి గౌరవం ఉంది కానీ మీ గుజరాత్ ఎందుకు సన్నబీమిస్తులే పక్కన మహారాష్ట్రలో ఎందుకు ఈ రోజు మీరు ఎంపీగా గెలిచినటువంటి కాశీ ఉత్తరప్రదేశ్లో ఎందుకు ఉత్తరప్రదేశ్లో ఇస్తున్నారు సన్నబులు ఎక్కడ సన్నిబియోళ్ళు కేవలం రేవంత్ రెడ్డి గారు ఆలోచన తూపుర్ రెడ్డి గారు ఆలోచన ఈరోజు ఈ విధంగా అంటే ఖర్చు వేసుకోవడం ఏ ఏ కార్యక్రమం చేసి బాధ అని చెప్పని చెప్పి ఇంకా ప్రజలు మేము మాటలు నమ్మరు బీజేపీ బీఆర్ఎస్ రెండు పదేళ్లలో తెలంగాణని ఏ విధంగా వెనక్కి రెట్టివేసింది అనేది నిధులు నీళ్లు నియామకం వచ్చి ఈ ఉద్యోగాలు ఇవ్వని సందర్భం ఇదైతే ఈరోజు దేశంలోని ఏ రాష్ట్రంలో మొదటి సంవత్సరంలో అరవైలు ఉద్యోగాలు ఇచ్చినట్టు చరిత్ర లేదు నిరుద్యోగులకు అరవైలు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు అంటున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఇందరమ్మ ప్రభుత్వం ప్రజలను అభివృద్ధిలో తీసుకుపోయేటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ విమర్శలు మానాలండి రోజు హిస్టారికల్ మూమెంట్ అయినటువంటి బీసీ బిల్లును ఈరోజు అసెంబ్లీలో ఆమోదింప చేసుకుని కేంద్రం స్వతహాగా బీసీ బిడ్డే కాదు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు భారత్ జోడలో భాగంగా ఏదైతే కులకరణ జరగాల్సిందే వివక్షత పోవాలంటే అసమానత తొలగాలంటే ఓ ఎక్స్రే ఓ ఎమ్మెల్యే లాగా కులగణ జరిపి తీరాలంటే ఈరోజు మా రాహుల్ గాంధీ గారు ఆదేశాన్ని అందుకోరు రేవంత్ రెడ్డి గారు స్వదా బీసీ కాకుండా కులగణ జరిపితే కొన్న ప్రభుకర్గా రసదులు బీసీ బిల్లును ప్రవేశపెట్టి నేను ఒక బీసీ బిడ్డగా ఆ బీసీ బలపరిచింది నేను నా జీవితంలో మరుపురాని ఘటన నుంచి పాల్గొనకునే అలాంటి బీసీ బిల్ ఈరోజు మేము ఆమోదు రాజకీయమే కాదు ఉద్యోగ విద్యలు కూడా ఇయ్యాలని చెప్పి ఒక నిర్ణయం ఇస్తుంది అరే బిల్లు పెండింగ్లో ఉంటుంది ఢిల్లీలో అసెంబ్లీ పార్లమెంట్ నడుస్తుంది ఆ షెడ్యూల్ నైన్లో రాజేశ్వరం చేర్పా అంటున్నాం ఈరోజు మా కేబినెట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహా మీ అందరూ మూడు రోజులు అక్కడ కూర్చొని ఐదు ఆరు రేటు మీ ఉద్యోగం చేస్తా ఉంటే కలిసి నిన్న మొన్న ఏమంటుంది రోజు నేను నాలుగు ఐదు ఆరు డెబ్బై రెండు గంటలు దీక్ష చేస్తాను నీకే సంబంధం తెలియదు నిజంగా నీకు మా బీసీపీ అంత ప్రేమే ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు ప్రతిపక్ష రీతి తీసుకొచ్చి బిల్లులు అంటే మా శత్రుశుక్తిని నిరూపించుకున్నాం మీ సమయంలో బిల్లు ప్రవేశపెట్టడం అధ్యయనం పంపడం కేంద్ర ప్రభుత్వం దగ్గర రెండు వేల పద్దెనిమిది షెడ్యూల్ రెండు వేల పద్దెనిమిది పంచాయతరాజ్ చట్టాన్ని మార్చి ఆర్డినెన్స్ తీసుకొని వచ్చినప్పుడు గవర్నర్ గారి దగ్గర పెను కూడా వారి కూడా ఢిల్లీకి పంపించారు అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొట్టాలి కానీ ఇక్కడ హైదరాబాద్ లేని రాజకీయ అంటే డైవర్షన్ పాలిటిక్స్ డ్రామాలు సురూ అరే మీ కుటుంబంలో గొడవ మా మీదేమి తీసుకొస్తారు ఈరోజు ఆ రోజు అధికారం ఉన్నప్పుడు నలుగురికే పరిమితమైంది పార్టీ అది గారబే ప్రతిపక్ష వాచనకి వరంగల్ సభలో యూసారు ఇదరే మాట్లాడారు ఇప్పుడు ఇదర్గే పరిచయం అయింది బాబు పోటల్ కోటి ఇదరి బ్యాడ్మిన్ చూసి거든요 అది మా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం ఉంటది ఎస్సీ మార్టర్త ఎస్టీ మార్టర్త పిసి మార్టర్త మైనారిటీ మార్టర్త సామాజిక కులాల వాదిగా అందరిని మాట్లాడ ఇచ్చి అన్ని వర్గాలను కలుపుకొని పోతాడు కానీ వరంగల్ సభలో రోల్ మార్చింది ఇదరే ఇక్కడ నేయకర రావుగా కేసే ఉంది మీరేన ఫోటో చూడు కేటీఆర్ కూడా చేసారు ఆ రిస్ ఫోటో కూడా కతవేపిస కవిత ఫోటో కూడా కతవేపిస ఆ రోజువ నలుగు రండిది అధికారం ఉంది ప్రతిపక్షం చేసేది ఇదర్ కదా ప్రతిపక్ష పాత్ర కూడా ఈరోజు సరిగ్గా పోషించలేకపోతున్నారు కేసీఆర్ గారు అందరూ చూస్తున్నాం ఎస్సీ వర్గీకరణ కూడా చేసినటువంటి సందర్భం సింపుల్ మాట్లాడేది మాట్లాడుతుంది ఈరోజు మేము ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నాం ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఇంద్రమ్మ ప్రభుత్వం రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అనే రంగంలో అభివృద్ధి పత్రాలు తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా